Sangareddy జిల్లా గుమ్మడిదల పోలీస్ స్టేషన్ పరిధిలోని వాస్తవ లైఫ్ సైన్సెస్ పరిశ్రమలో 32 కిలోల అల్ఫ్రాజోలం మాదక ద్రవ్యాన్ని narcoticscontrolbureau అధికారులు పట్టుకున్నారు. మత్తుమందు తయారు చేస్తున్న రమేష్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పరిశ్రమ ఎండీ సత్యనారాయణతో మాట్లాడి రియాక్టర్ను లీజ్కి తీసుకున్న రమేష్ రెడ్డి మత్తు దందాకి తెరలేపాడని narcoticscontrolbureau అధికారులు చెబుతున్నారు. రమేష్ రెడ్డి కృష్ణా జిల్లా రెడ్డిగూడెం గ్రామానికి చెందినవాడిగా narcoticscontrolbureau అధికారులు గుర్తించారు. బహిరంగ మార్కెట్లో దీని విలువ 3 కోట్ల రూపాయలకి పైనే ఉంటుందని narcoticscontrolbureau అధికారులు చెబుతున్నారు. వాస్తవ లైఫ్ సైన్స్ పరిశ్రమకి narcoticscontrolbureau అధికారులు తాళాలు వేశారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Gayatri. ఏదైతే పటాన్ చెరువులోని ఏదైతే ఒక ఫ్యాక్టరీలోని ముఖ్యంగా నార్కోటిక్ బ్యూరో అధికారులు దాడులు అయితే నిర్వహించారు. ఈ దాడుల్లోని వాస్తవ లైఫ్ సైన్స్ పరిశ్రమలోని 32 కిలోల అల్ఫోజలం అయితే నార్కోటిక్స్ బ్యూరో అధికారులు అయితే పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం పోలీసుల అదుపులో కూడా ఈ మత్తు మందు తయారు చేస్తున్న రమేష్ రెడ్డి అనే వ్యక్తి కూడా ప్రస్తుతం పోలీసు అదుపులో ఉన్నారు. ముఖ్యంగా ఈ రమేష్ రెడ్డి అనే అతను ఎండి, ఆ పరిశ్రమకు సంబంధించిన ఎండి సత్యనారాయణతో మాట్లాడి ఆ రియాక్టర్ ను లీజుకు తీసుకుని ఈ మత్తు మందు తయారు చేస్తున్నట్లు కూడా పోలీసులు అయితే వెల్లడించారు. ముఖ్యంగా రమేష్ రెడ్డి స్వస్థ స్థలం వచ్చి కృష్ణా జిల్లా రెడ్డిగూడెం గ్రామం చెందిన వ్యక్తిగా అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలోనే నార్కోటిక్ బ్యూరో వారికి పక్కా సమాచారం ఉన్న నేపథ్యంలోని వాస్తవ లైఫ్ సైన్స్ పరిశ్రమలు అయితే ఈ రోజు ఉదయం దాడులు నిర్వహించగా అందులో సుమారు 32 కిలోల ఆల్ఫోజోలం అయితే పట్టుకున్నారు. ఈ 32 కిలోల ఆల్ఫోజోలం వాల్యూ వచ్చి మార్కెట్ లోని 3 కోట్ల పైగా ఉంటుందంటూ కూడా అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ దాడులు నిర్వహించి వాటన్నింటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈ ఆల్ఫోజోలం తయారు చేస్తున్న వ్యక్తి రమేష్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నారు. వాస్తవంగా ఈ రమేష్ రెడ్డి ఆ పరిశ్రమకు సంబంధించి లీజుకి రియాక్టర్ అయితే తీసుకుని ఈ మత్తు మందు దందా అయితే నిర్వహిస్తున్నాడు. ముఖ్యంగా ఇప్పటికే ఏదైతే న్యూ ఇయర్ వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. అలాగే నార్కోటిక్ బ్యూరో వాళ్ళు కూడా అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ సంబంధించి ఏదైతే డ్రగ్స్ సరఫరా చేసేందుకు సిద్ధమవుతున్న వ్యక్తులందరినీ పై కూడా నిఘా పెట్టారు. అలాగే వాళ్ళని అదుపులోకి తీసుకోవడం, అలాగే ఎవరిపై అనుమానం ఉందో వాళ్ళందరినీ కూడా అదుపులోకి అయితే తీసుకున్నారు.
ముఖ్యంగా 3 కమిషనరేట్ పరిధిలో కూడా కమిషనర్లు కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేశారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లోని ఎటువంటి డ్రగ్స్ ఉపయోగించొద్దంటూ ఇటు పబ్బు యజమానులకు అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ నిర్వహించే నిర్వాహకులు కూడా ఇప్పటికే ఆర్డర్స్ పాస్ చేసిన నేపథ్యంలోని ముఖ్యంగా గత 2 రోజుల నుంచి కూడా ఇదే తరహాలో దాడులు అయితే నిర్వహిస్తున్నారు. ఈ రోజు పటాన్చెరులో దాడులు నిర్వహించడంతో కూడా 3 కోట్ల విలువైన ఈ 32 కేజీల ఆల్ఫాజోలంను కూడా ఏదైతే స్వాధీనం చేసుకుని రమేష్ రెడ్డిని అయితే అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. Jameen Gayatri.
Right, thank you Kumar.